నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సుదీర్ఘ దశాబ్దాల రాజకీయ చరిత్ర, మరోవైపు పెద్ద ఎత్తున రాజకీయాలన్నీ కూడా శాసించినటువంటి వ్యక్తి, రాయలసీమ రాజకీయాల్లో చక్రం తిప్పి అన్నీ తానే నడిపించినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి హయాంలో పెద్ద ఎత్తున ఓవైపు బిజినెస్ టైకూన్గా, మరోవైపు కాంట్రాక్టర్లన్నీ ఆయన చేతిలో పెట్టుకొని, గుప్పిట్లో పెట్టుకొని, రాజకీయాలన్నీ గుప్పిట్లో పెట్టుకొని పెద్ద ఎత్తున చక్రం తిప్పినటువంటి పెద్దిరెడ్డికి ఇవాళ భారీ షాక్ తగులుతున్నట్టుగా తెలుస్తోంది. అంటే వాస్తవానికి కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, ఒకప్పుడు భారీగా విర్రవీగారు, చంద్రబాబుని కుప్పంలోనే ఓడిస్తామంటూ పెద్దిరెడ్డి విర్రవీగాడు, మరోవైపు లోకేష్ని మంగళగిరిలో ఓడిస్తామంటూ వైఎస్ఆర్సీపీ విర్రవీగింది. సీన్ కట్ చేస్తే ఇవాళ పూర్తి స్థాయిలో సీన్ రివర్స్ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవైపు గతంలో ఎట్లయితే విర్రవీగారో ఇవాళ వాస్తవానికి కూడా అదంతా కూడా ఇవాళ ఉల్టా అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇట్లా విర్రవీగినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఖచ్చితంగా దేవుడు స్క్రిప్ట్ రాసినట్టుగానే ఇవాళ అవుతోంది అనే చర్చ ప్రధానంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 11 స్థానాల్లో గెలవటం, మరోవైపు కూటమి పెద్ద ఎత్తున భారీ విజయం సాధించడం, 164 స్థానాలు కైవసం చేసుకోవడం చూస్తుంటే స్పష్టంగా దేవుడి స్క్రిప్ట్గా అభివర్ణిస్తున్నారు. మరోవైపు ఇవాళ పెద్దిరెడ్డి జరుగుతున్నటువంటి రాజకీయ అనుభవాలు, మరోవైపు అక్కడ ఆయన సొంత నియోజకవర్గంలో ఎదురవుతున్నటువంటి ఎదురు దెబ్బలు, ఇవన్నీ కూడా దేవుడి స్క్రిప్ట్ ప్రకారమే జరుగుతున్నాయి. ఎందుకంటే గతంలో ఎక్కడైతే దెబ్బ కొట్టాలని వాళ్ళు ప్రయత్నం చేశారు, ఇవాళ వాళ్ళ సొంత నియోజకవర్గాల్లోనే దెబ్బ పడుతోంది అన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ వాస్తవానికి కూడా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో అత్యంత సీనియర్ నాయకుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయనకు వాస్తవానికి కూడా ఇది ఊహించినటువంటి భారీ షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే రామచంద్రారెడ్డి తన సొంత నియోజకవర్గం పుంగనూరు నియోజకవర్గంలో నిన్నటి వరకు అన్ని తనదే హవాగా నడిపించారు. ఒక పుంగనూరే కాదు, రాయలసీమ మొత్తం చక్రం తిప్పారు. కానీ ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పుంగనూరు నేతలు కూడా జలక్కిచ్చారు. పుంగనూరులో మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో దాదాపుగా 12 మంది మున్సిపల్ కౌన్సిలర్లు కూడా ఇవాళ tdp పార్టీలోకి చేరినటువంటి పరిస్థితి. అంటే స్థానిక tdp ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఇంటి వద్ద నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో మొత్తం 12 మంది చైర్మన్తో పాటుగా కౌన్సిలర్లు కూడా తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకొని ఇవాళ పచ్చకండువాలు కప్పుకున్నారు. దీంతో ఇవాళ పుంగనూరు మున్సిపల్ కార్యాలయం పైన tdp జెండా రెపరెపలాడే అవకాశం ఉందన్నట్టుగా tdp శ్రేణులందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. మొత్తం 31 మంది సభ్యులు ఉన్నటువంటి పుంగనూరు మున్సిపాలిటీలో మళ్ళీ ఒక వారం లోపు మరికొంతమంది కౌన్సిలర్లు కూడా tdp లో చేరడానికి రంగం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇవాళ tdp కొడుతున్నటువంటి దెబ్బకు పెద్దిరెడ్డికి వాస్తవానికి మైండ్ బ్లాక్ అవుతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఒక వ్యూహంలో భాగంగానే ఊహించినటువంటి విధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్ ఇచ్చింది tdp అని చెప్పాలి. ఇక వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి tdp పార్టీ తీర్థం పుచ్చుకున్న అనంతరమే ఇవాళ పుంగనూరు మున్సిపల్ చైర్మన్ మీడియాతో మాట్లాడారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అంటే వైసీపీలో పదవులు ఇచ్చినా పవర్ ఇవ్వలేదని, పవర్ అంతా అన్నీ తానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల్లోనే ఉండేదంటూ కూడా ఆరోపణలు చేశారు. అందుకే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్ ఈ 3 ఏళ్లు కూడా పుంగనూరు ప్రజలకు న్యాయం చేయలేకపోయామంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అందరినీ కలుపుకొని పుంగనూరులో tdp ని బలోపేతం చేస్తామని, అందుకోసమే ఇవాళ tdp లో చేరినట్టుగా tdp నేతలతో కలుపుకొని ఇవాళ ముందుకు సాగుతామంటూ కూడా కౌన్సిలర్లు అందరూ కూడా చెప్తున్నారు. గత 25 సంవత్సరాలుగా ప్రజలు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కుటుంబ పాలనలో విసిగిపోయారని tdp ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చల్లా రామచంద్రరెడ్డి ఆరోపిస్తున్నారు. సో ఇప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం జిల్లా మొత్తాన్ని కూడా తమ గుప్పిట్లో పెట్టుకొని నియంతలా వ్యవహరించిందని ఆరోపించారు గతంలో. అందువల్లే ఎలాంటి అభివృద్ధి కూడా జిల్లాకు చేయలేకపోయారని, సో ఇప్పుడు నిన్నటి వరకు బీజేపీని ఎన్డీఏ కూటమిని తిట్టినటువంటి మిథున్ రెడ్డి కూడా ఇప్పుడు పార్లమెంట్లో బీజేపీకి మద్దతు ఇస్తున్నారని, ఖచ్చితంగా దీన్ని ఎట్లా చూడాలి రాజకీయంగా అంటే ఇవాళ వైఎస్ఆర్సీపీ బీజేపీకి మోకరిల్లినటువంటి పరిస్థితిని కూడా ఎండగడుతున్నారు. మరోవైపు సొంత నియోజకవర్గమైనటువంటి పుంగనూరులో పెద్దిరెడ్డికి భారీ షాక్ ఇచ్చారు, కోలుకోలేనటువంటి దెబ్బ tdp కొట్టింది అని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి భారీ షాక్గా ఇవాళ పుంగనూరు నియోజకవర్గంలో ఎదురుదెబ్బ తగిలినట్టుగా మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.